ఈరోజు కామినేని హాస్పిటల్ యాజమాన్యము మన డాక్టర్ శశిధర్ గారు, డాక్టర్ గాయత్రి గారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. organ donation ప్లెడ్జ్ ఇనిషియేటివ్ చాలా ఒక గొప్ప కార్యక్రమం, ఒక నోబెల్ కాజ్ కోసం చేసిన కార్యక్రమం. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి పేరు పేరుగా అభినందిస్తున్నాను. అందరూ కూడా ప్రజలందరూ కూడా ముందు వచ్చి ఈ యొక్క organ donation ప్లెడ్జ్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. వాళ్ళు చాలా సెంటర్స్లో, చాలా పబ్లిక్ ప్లేసెస్లో ఈ QR కోడ్తోనే ఒక స్టాండీస్ పెట్టేసి మీరందరూ కూడా స్కాన్ చేసి మీరందరూ కూడా ప్లెడ్జ్ తీసుకోవాలి. మీకు ఇమీడియట్లీ ఒక సర్టిఫికేట్స్ కూడా రావడం జరుగుతుంది, అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే చాలామందిలో ఇంకా ఈ యొక్క organ donation పైన చాలా అపోహలు ఉంది, చాలా అప్రిహెన్షన్ ఉంది. అందరూ గుర్తు చేసుకోవాలి, మనము ఈ organ అనేది చాలా డిమాండ్లో ఉంది. చాలా లక్షల్లో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు వాళ్ళందరూ. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆర్గన్స్ అవసరం ఉంది. మనం దొరికే ఆర్గన్స్ కూడా చాలా చాలా తక్కువ. సో ఇలాంటి ఒక ఇనిషియేటివ్ వల్ల మనకు మంచి ఒక నోబెల్ కాజ్లో ఇన్వాల్వ్ అయినట్లు ఉంటుంది. అందరు కూడా తెలుసు, కామినేని యాజమాన్యము ఈ యొక్క జీవన్దాన్ కార్యక్రమంలో మళ్ళీ organ డొనేషన్లో చాలా ముందుంది. ఆల్మోస్ట్ వందల్లో వాళ్ళు organ డొనేషన్స్ని వాళ్ళు ప్లాన్ చేశారు. ఒకళ్ళు ఇక్కడ సక్సెస్ఫుల్గా ఈ హాస్పిటల్లో వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. వాళ్ళందరూ కూడా నా తరపున కూడా అభినందిస్తూ వచ్చే రోజు కూడా ఇలాంటి కార్యక్రమం చేపట్టాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న ఈ organ donation ఇనిషియేటివ్స్లో మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక జీవన్దాన్ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా ఉంది. అది దేశవ్యాప్తం కూడా మనము ఈ యొక్క organ డొనేషన్లో మొదటి స్థానంలో ఉన్నాను. అందుకు మనం కారణమైన మన డాక్టర్స్, డాక్టర్ స్వర్ణలత, అదేవిధంగా జీవన్దాన్ డాక్టర్స్ అందరూ కూడా నా తరపు నుంచి నేను పేరు పేరుగా అభినందిస్తూ అందరూ కూడా కలిసి ఈ యొక్క organ donation ఒక ప్లెజ్ ఇనిషియేటివ్ని అందరూ కూడా ముందు తీసుకెళ్లాలని చెప్పి నేను నా తరపు నుంచి, కామినేని యాజమాన్య తరపు నుంచి కూడా అందరికీ కోరుతున్నాను. అదే ఇప్పుడే చెప్పాను మన డాక్టర్ గారికి, డాక్టర్ గాయత్రి గారికి, నేను మన ఈ యొక్క బస్ స్టాండ్స్లో మన డిపోస్లు కూడా మన ఒక స్టాండీస్ పెట్టేసి, ఎందుకంటే QR code facility ఉంది, వాళ్ళందరూ కూడా ఈ యొక్క QR code scan చేసి వాళ్ళందరూ కూడా ఒక ఇనిషియేటివ్స్ని పార్టిసిపేట్ చేయవచ్చు అని చెప్పి నేను అడగడం జరిగింది. She has also readily agreed. వాళ్ళు కూడా she has agreed that she'll prepare some standees మన బస్ స్టాండ్స్లో కూడా పెడతాను. ఎందుకంటే ఈ organ donation పైన మనం ఇంకా అవేర్నెస్ తీసుకురావాల్సిన ఎంతో అవసరం ఉంది. చాలామందిలో అపోహలు ఉంది. ముఖ్యంగా బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్స్ చాలామంది ముందు వస్తలేరు. ఈరోజు వేలల్లో ఉన్న మన ఎవరెవరు organ donation చేశారో వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా నేను పెద్ద సొల్యూట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అంత బాధలు ఉన్నప్పుడు కూడా ముందు వచ్చి వాళ్ళు సంబంధించి అందరిని కూడా వాళ్ళు organ donation, ఎందుకంటే ఈ organ donation వల్ల దాదాపు 8 మంది ప్రాణాలు మిగులుతావు. సో అలాంటి ఒక బాధ సమయంలో కూడా ముందు వచ్చి ఇది వాళ్ళు ఆర్గన్స్ డొనేట్ చేయడం అనేది ఒక చాలా పెద్ద గొప్ప కార్యము. చాలామంది రకరకాల దానము గొప్పదంటారు, కానీ నాకు అనిపిస్తుంది organ donation ఒక గొప్ప దానము. వాళ్ళందరూ కూడా నేను పెద్ద సొల్యూట్ చేయాలనుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా పెద్ద పేరు పేరుగా అభినందిస్తున్నాను. వాళ్ళందరూ కూడా మనకు రోల్ మోడల్స్. చాలామంది రకరకాల సాక్రిఫైస్ చేశారంటారు ఈ రాష్ట్ర కోసము, దేశ కోసం, ప్రజల కోసం. బట్ ముఖ్యంగా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు ఫ్యామిలీసు, వాళ్ళు మన అందరు కూడా ఆదర్శములు.
అనే ఇనిషియేటివ్ ఒకటి స్టార్ట్ చేసాము కామినేని హాస్పిటల్స్లో. ఇది కొత్తది అని కాదు, కానీ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా బాగా కమ్యూనిటీస్లోకి వెళ్ళాలి, అందరికీ తెలియాలి. మన డెత్ అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనము ఒక లెగసీ అనేది ఫామ్ చేసుకోవచ్చు మన కోసం అనేది మనం అలా ఆలోచన పెట్టుకొని మనం ముందుకెళ్ళొచ్చు. సో ఆ విధంగా ఒక క్యూఆర్ కోడ్ మనం ఇక్కడ ప్లేస్ చేసాము వెనకాల. ఇట్లాంటి క్యూఆర్ కోడ్సే మనము సిటీలో వేరే వేరే చోట్ల బస్ స్టాప్స్లో కానివ్వండి, బస్ స్టాప్స్, బస్ స్టేషన్స్లో కానివ్వండి, చాలా చోట్ల ఇది మనం పెట్టబోతున్నాము. ఓవర్ the next 3 months మనము organ donation నంబర్స్ మనము పెంచుకునేటట్టు మన ఒక టార్గెట్ మనం పెట్టుకొని మనం ముందుకెళ్దాము అని చెప్పేసి అనే ఐడియాతో మనం ఇది స్టార్ట్ చేసాం.
సో organ donation చేసే వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా హెల్ప్ చేసే అవకాశం ఉందా?
organ donation అనేది కంప్లీట్లీ వాలంటరీ అండి. It has to come from the family towards us. చాలాసార్లు మన ఒక హాస్పిటల్లో రెసిపియంట్ అనే వాళ్ళు ఉంటారు. సో ఆ రెసిపియంట్కి ఆ బ్లడ్ గ్రూప్ అనే ఆ పేషెంట్ సెట్ అవుతుంది అని అంటే అప్పుడు మనం తీసుకుంటాం. చాలాసార్లు మనం ఏం చేసామనంటే మన దగ్గర రెసిపియంట్స్ లేకపోయినా కానీ as a hospital we have ఒక organ వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి మనం organ హార్వెస్టింగ్ అనేది అంటారు, ఆ టర్మ్ని హార్వెస్టింగ్ అంటారు. సో organ donation పేషెంట్స్ చేసినప్పుడు ఇక్కడి నుంచి మనం చాలా హాస్పిటల్స్కి మనము నిమ్స్కి కానివ్వండి, వేరే హాస్పిటల్స్కి కానివ్వండి మనం పంపించి అక్కడున్న పేషెంట్స్కి మనం హెల్ప్ చేసినట్టు అనేది ఉండాలి, వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి మనం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.